ఊరు మనదిరా,
చల్ వాడ మనదిరా.
ఆగురా. ఊరు మనది, వాడ మనది, గల్లు మనది, ఇల్లు మనది. చల్.
ఊరు మనదిరా, వాడ మనదిరా, దొరయందిరా.
గల్లు మనది రో, ఊరు మనదిరా.
ఈ గడ్డి పాడుగాను ఆనకాలం వచ్చిందంటే చాలు అరగజం పెరుగుద్ది. ఈ సాపాలకు నేను ఏం పాపం చేసిండో ఏమో, గీడి దాకా అత్తారు గిట్టు ఎట్లారు. నోరున్నోళ్ళకే ఊరుంటది.
ఓరు సంపతి, సపాయోళ్ళకి అప్పేప్పగా నువ్వెందుకు ఎక్కుతున్నావురా గడ్డి?
వాళ్ళు నా సొంటని మాట వింటారే, ఇంటే నీ సొంటని మాట వింటారు.
నా మాట ఏంటుర్రా, నా ఆడగట్టుకు లైట్ లేక నెల రోజులు అవుతుంది. లైట్ ఏమంటే ఏత్తనే లేరు.
అంటే ఇక మనం అంటే లెక్కే లేదా?
ఎవరన్నారా ఇప్పుడు సర్పంచ్గా మళ్ళీ గెలిస్తే గ్రామ సిబ్బంది సపాయోలు చక్కగా పనిచేస్తారు.
అట్లా కాదే, ఈసారి ఓట్లకి ఎవరన్నా రాని చెప్తా.
ఇప్పుడు గిట్లే అంటావురా, అప్పటికి వాళ్ళన్నా 500-600 ఇస్తే నువ్వే ఎత్తావు ఓటు.
ఎయ్యనే ఎయ్యనే.
వెయ్యపోతే వెయ్యపోతే కానీ నాకు కోటన్న కనబడతలేదేంద్రా పొద్దుగాలటి నుంచి ఎటు వేండు?
కొత్త లేక పిట్టల కోసం మేనట్టున్నాడు, కొత్త లేక పిట్టల కోసం మేనట్టున్నాడు.
కొత్తలకు పిట్టలకు సంబంధం ఏముందిరా?
పిట్టలు దొరికితేనే కాదే కొత్తలు దొరికేది, ఆ కొత్తలతోని బొత్త వలగదాగుతాడు.
అవురు అది నిజమే కానీ నాకు టైం అవుతుంది, తోటకాడికి పోయేస్తా.
సరే మంచిది.
రగరగ పొద్దెక్కి రానే బట్టే దేవుడో రాజన్న రాజన్న. రాత్రి రాగింది తలపోటు పెట్టే మళ్ళీ తెద్దామంటే మణి లేకపాయే. ఉరికచ్చి ఉరి నిండా పిట్టలు వడాలే దేవుడో రాజన్న రాజన్న. అమ్మి సొమ్ము చేసి ఆటగదాగాలే అరిగేదాకా రాగాలు తీయాలే. ఆగు పంది పాడు వాడా, ఊర్ల కాడికి వచ్చి కూరు కొడుతుంది. ఈడ పడితే పిట్టలు దీన్ని.
అబ్బా ఎవర్రా ఈపుల బండి ఇసిరింది?
ఆగు కంతలేడు. ఓ కంతలానా, నువ్వు గల్లేం చేస్తానవే?
అట్లు వస్తున్నా, అట్లు వస్తున్నా. ఏం పుట్టిందని ఇరికెళ్ళి కొట్టినావు?
కొట్టాలని కొట్టలేదే, ఆడ పిట్టల గుర్లు పెట్టినా ఊక పందే వస్తుంది. ఇప్పుడు కూడా పందే వచ్చిందేమో అని కొట్టిన.
నువ్వు గిట్లనే పిట్టలు పిట్టలు అనుకుంటా తిరుగు, నిన్నెప్పుడో ఫారెస్టోళ్ళకి పట్టిస్తా.
అబ్బా, నేను పడుతున్న ఆటమైన మనబోతులు ఆ లక్షణాన్ని పట్టుకుంటారు. చూసిన అరువులకు అంతరనమాట.
పిట్టలు కూడా కొట్టింది కాక నీ కంతల కట్టే.
ఎవ్వరికి లేని ఎగిరితాం నా పెళ్ళానికే ఉంటుంది. ఓలన్న వెళ్తే చాలు చెప్పన తయారైతా అంటది.
అబ్బా ఈ తోటలో పెట్టినా ఇప్పుడు పడతాయి ఇక పిట్టలు. అగో ఎటా పోతావు?
ఏహే ఎటేందే, నా తోటలకు నేను పోతున్నా.
నీ తోటనే, నా తోట అని ఏమంటలేను కానీ కొద్దిగా అయినాక పో.
ఎందుకో?
ఇప్పుడే ఉర్లు అటు పెట్టి ఇటు వస్తాన్న, నువ్వు ఇప్పుడే పోతే పిట్టలు పడతాయా? అందుకని కొద్దిగా అయినాక పో.
ఏందే ఆగేది, హైదరాబాద్ పోలే నా పిల్లము ఎగిరిత పడుతుంది ఆడ.
హైదరాబాదా? ఎందుకో?
చీర కొనుక్కోనే.
నీ పిల్లమా?
నా పిల్లని కాదే, గా రామలచ్చక కొనుక్కుంటాడట. సోపతికి రమ్మంటే పోతుంది.
అవ్వరకొండ, ఎంత చిత్రమే ఇది.
ఇలా చిత్రమేముంది?
చిత్రమేనే, ఇట్లా చెప్తా. నాకు బాగా గుర్తే, ఆ రామల చెక్క మొగుడు గప్పట్ల దసరాకు చీర కొనుక్కోమని 500 ఇచ్చిండే కరిమారు పోమని. అవ్వో కరిమారు పోవాలంటే ఆటో 20 ఇటో 20, ఆడికైనాక 50 రూపాయలు ఆటోకి పెట్టాలి, అవన్నీ ఎందుకు దండగా అని మూటలు అమ్మటం పట్టుకొని వచ్చి ముంగట 30 చీరలు వేయించుకొని 60 తీర్ల తిరమరేసి ఒక్క చీర పట్టి ఎక్కలేని కోసురుడు కోసిరింది. గామె హైదరాబాద్ పోతుందంటే చిత్రం కాదే.
అంతా ఆ ఉచిత బస్సు పుణ్యమేనే. ఉన్నకాడ ఉంటారే ఈ ఆడోళ్ళు.
అయితే మరి ఎట పోతావు? ఆగు.
ఏ ఇడివే, నీ పిట్టల గురించి చూస్తే ఆడ నా పిల్లం పొట్టు పొట్టు ఇడుతుంది ఏమో.
చీనీ ఇలా ఎవరి ముఖం చూసినావు పొద్దుగాల? ఇలా నా కడుపు కాలే, మందు పడని మనసు పట్టదు నాకు.
చీని ఎవ్వని కడుపు నిండితే వాని దరిద్రం బాయరా.
గట్లనే ఉంటదే మన ఊళ్ళే.
ఏంటిదే ఏమో అంటారు?
అది కాదురా సంపతి, మన ఊరుకు 8 ఇండ్లు మంజూరైనాయి. లేనోడెవడో ఉన్నోడెవడో చూసియాలి కానీ నా ఓడు నీ ఓడని చూసిస్తారా?
అంటే నీకు రాలేదా ఇల్లు?
గీ సత్తన్నకే కాదురా సంపతి, గా పోషాయికేముందిరా, 20 ఏళ్ళ కిరాయికే ఉంటుండు. గా రాజనరసాయ ఇల్లు గోలి 6 ఏళ్ళ. అరే గీళ్ళకన్నా ఇయ్యద్దారా? గిట్లే ఉంటుందిరా మన ఊరు. ఈ లీడర్లు ఎందుకు, వీళ్ళు ఎందుకు అందరు?
పనిలో పని నువ్వు కూడా ఒకటి అడగపోయినవే అన్న మరే.
నా ఆడకట్టుకు లైట్ బుగ్గలు పెట్టమంటేనే పెడితేలేరు. ఇక ఇల్లు అడిగితే ఇస్తారా? ఏమో గమ్మత్ మాట్లాడుతావు నువ్వు.
ఏతి లేదు సూతి లేదు ఈయనకి, ఎటువంటి అడే మాట్లాడతారా ఈడు?
నిజమేనే, ఊరంతా పిల్ల లీడర్లే, పెత్తనం అంతా వాళ్ళ చేతులనే.
అబ్బా 3 గొర్రెలు ముద్దుగా ముచ్చట పెడతాయి. ఈ పొద్దు మందు వీళ్ళతోనే పెట్టిత్తా.
అట్లా కాదురా, ఈసారి సర్పంచ్ ఓట్లప్పుడు మన మాట నెటో నిలబెడదాంరా.
అంతే, మన మాట నిలబెడదాం.
అట్లయితేనే మనం అనుకున్న పనులు చేయించుకోవచ్చే సత్తన్న.
గంతేనే, ఎవ్వరు నిలబడ్డా వాళ్ళ ఓట్లేదు, మనం నిలబెట్టినోనికే ఓటేద్దాం మనం.
ఎంత బంగారు పందైనా పియ్యే తింటది, బిర్యానీ తినేది.
అంటే ఏమన్నట్టే ఆ మాటకు అర్థం?
కాకి గుట్లే కోకిల గుడ్డు పెట్టినట్టు అధికారం అంతా అలా చేతులు పెట్టి మళ్ళీ అడుక్కునేంది మీరు?
మేము నిలబెట్టినోడు మా మాటినడా? అడుక్కునేముంది ఇలా?
ఉర్లెపడ్డ చెర్ల పిట్ట లెక్క శంగలేకురా సంపతి. నేను పట్టిన పిట్టే కదా అని గట్టు మీద నిలబెడుతుంటా అదిరా.
ఛీ, నీ పిట్ట భాష పాడుగాను, అసలు ఏందో చెప్పరాదే.
గట్ల అడిగినావు గమ్మతుంది. ఇక్కడ కాదు కానీ అక్కడ చెప్తా పరి.
ఇక్కడైతే ఏమవుతుంది?
ఇక్కడ చెట్లకు చెవులుంటాయి, ఇని ఇళ్ళలో పోయి చెప్పింది అనుకో, నేను చెప్పిందా తుత్తది అవుతుంది.
అయితే ఎడ చెప్తా అంటావే?
నోరు కారు కోడి లెక్క కొరుకుతుంది, కడుపులో కౌన్స్ పిట్టలు ఉరుకుతున్నాయి. మందు పట్టుకొని మన అడ్డగాడికి పోతే ముద్దుగా చెప్తేనే.
నీ పిట్ట భాష పాడుగాను, పెట్టుబడి ఉందా అనే వాళ్ళ దగ్గర నన్న?
పెద్దోడు సత్తన్న పెడితే సత్తన్ననే పెట్టుబడి పెట్టాలి.
పెట్టుబడి పెడితే గాని పనికిరాని ముచ్చటైతే ఎట్లారా మరే?
పనికిరాని ముచ్చటైతే అన్నే వాటి పెడదాం పారి. మంచిగుందే. అమ్మా
బాపిగా చెప్పే.
నువ్వైతే ఇప్పురా.
ముందుగాల నువ్వు ముచ్చటైతే ఏందో చెప్పే, మా అయిపోతాం గాని.
అయ్యో అట్ల పిట్టలే కాగానే ఆగడు రైడు.
ఛీ, నీ పిట్ట భాష పాడుగాను మళ్ళా మొదలు పెట్టినావే.
గుణం తక్కువ గునుక కూరకు ఎన్ని పెట్టినా ఇవిటే ఇవిటే కానీ నువ్వు చెప్పరాదే కోటన్నా, మా ఇప్తాం కానీ.
ఇప్పుడు వచ్చే నెలల సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, మీకు తెలుసా?
తెలుసు.
తెలుసు.
ఆ ఎన్నికలల్లా మీరే నిలబడుర్రి.
అస్సలు ముచ్చట చెప్తాను రా కోటన్నా, మమ్మల్ని గెలవనిస్తారే ఊళ్ళే.
నీ అవ్వ, మీరు అట్టెడ్డోళ్ళు ఉన్నారే. ఇప్పుడు మన ఊళ్ళే బీసీ రిజర్వేషనే, మన ఊళ్ళే బీసీలు ఎక్కువ ఉన్నారే, ఉన్న అంత బలంగా లేవలే మీరు తప్ప.
అయితే
మళ్ళా అయితే అంటాడు ఏంద్రు, సత్తన సర్పంచ్, ఈడు ఉప సర్పంచ్, నువ్వు వార్డు మెంబరు, ఇక ఊరే మీది.
అబ్బా అట్టిగానే అయితే ఆమె ఖర్చు ఓలు పెట్టాలనే, ఓలు పెట్టాలి చెప్పే సత్తన్న.
నీ కార్సు పీసిన కొడితే ఏ పాటే, ముగ్గురు కలిసి 3 లక్షలు పట్టుకురారి, నేనే కల్పిస్తా.
అంతేనా సత్తన్న, ఏమైనా మనమే గెలవాలనే, మనల్ని చిన్న చూపు చూసిన వాళ్ళను ఒక ఆట ఆడియాలనే, అంతే గెలవాలి.
ఆడిపియచ్చు, అందరి మీద పెత్తనం కూడా చేయచ్చు.
నిజమేరా, నీ వాడ సాపైద్ది, వాని వాడకు లైట్లు వెలుగుతాయి, నాకు ఇల్లు వస్తుంది. అంతా మన చేతుల్నే కాదురా.
ఉత్తమ మాటలు ఎందుకు మాట్లాడతారే? ఊరినక ఊపు ఊపుదురు పారి, ఊరినక ఊపు ఊపుదురు పారి.
ఇంకేంది, ఊరే మనది. ఇప్పుడు ఇప్తా మూత ఇట్లా పట్టు.
ఇప్పు అయ్యో గిలాసుల వస్తాడు ఆగరా. అదే
అట్లా అనేది నాకు ఇట్లనే అంతది.
ఊరు మనదిరా, చల్ వాడ మనదిరా.
ఆగురా. ఊరు మనది, వాడ మనది, గల్లు మనది, ఇల్లు మనది.
ఊరు మనదిరా, వాడ మనదిరా,
గల్లు మనది,
అరే ప్రణయ్, ఇక మనకి ఎదురేలేదురా.
ఎదురు కాదే, బెరుదు కూడా లేదు.
అయ్యో సత్తన్న, నువ్వు నాకంటే పెద్దోనివంటే సర్పంచ్ అని ఒప్పుకున్నా. నేను నీకంటే చిన్నోన్ని, ఉప సర్పంచ్ అని చిన్న చూపు చూసినావు అనుకో, మంచిగా ఉండదు చెప్తాన్నా.
అట్లా చూస్తే అవతలానికి మనకు తేడా ఏముందిరా? మనం గెలుసుడు ఎందుకు, ఊరును ఎలగెందుకు? నడువరి.
అగో ఏందురా తొమ్మంత మీద రారా, ఎవరు నడవదారేగా?
కాదు, ఊరంతా మాదే.
అదెట్లరా?
ఇల్లు ఎవరు అనుకుంటున్నావే? సర్పంచ్.
ఏంద్రా ఈడు సర్పంచ్ అయ్యేందుకు ఈడేమన్నా ఆడోడారా?
ఏం మాట్లాడుతున్నావు అన్న? ఈడు ఆడోడు కాదు, మొగోడే. మా సత్తన్న మొగోడేనే.
అయితే ఈ కంతలుడు సర్పంచ్ కాదురా.
అర్రే నీకెట్లా తెలిసే?
ఎట్లకంటే మన ఊరికి సర్పంచ్గా లేడీ రిజర్వేషన్ వచ్చిందిరా. ఈ కంతలోడు ఎట్లత్తారా?
అంటే లేడీ రిజర్వేషనా?
అయితే నేను సర్పంచ్ కానారా?
మనం అనుకున్నంత ఉత్తేరా.
అరే మరి కోటన్ని ఎక్కర్రా?
మీ బతుకులు జడ. వాడు కడుపు నిండా తాగేతందుకు మిమ్మల్ని వాడుకున్నాడు కాదురా.
అయ్యే సత్తన్న, అయితే అందుకున్నా బాయే.
అయ్యో.
గా కోటిగాడు వీళ్ళకు దొరుకుతాడు.
Hi friends, welcome to mana Palle Muchatlu.
Hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
గంట మాత్రం తప్పనిసరి కొట్టుండ్రి.
సర్పంచ్కి వెళ్తుంది.
Bye bye.
అందుకే కందలలో కలిసి ఇట్లా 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 ఇట్లా.